ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున కూడా మన యొక్క బైబిల్ పఠనంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అని ఈ వచనాన్ని ఆధారం చేసుకొని మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఈ రోజు కూడా ఐదో వచనాన్ని మనం చదువుతాం. మత్తయి సువార్త ఐదు ఐదు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. గమనించండి, సాత్వికులు ధన్యులు అట. సాత్వికులు, ఇది మనకు ఇంకా మనకు అర్థం కావాలంటే సాధు గుణము అని అర్థం. సాధుత్వం, సాత్వికం అనేది అవసరం. ఎందుకంటే భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏ విధంగా స్వతంత్రించుకోగలం? చాలా మందికి ఇది భలే ఆశ, భూలోకం అంతటి నేను స్వతంత్రించుకోవాలా, భూలోకం భూలోకం అని. మనం కూడా తెలుసు, చరిత్ర తెలుసు, కొంతమంది రాజులు భూలోకాన్ని స్వతంత్రించుకోవాలని భయంకరమైన యుద్ధాలు చేసినారు, మనుషులను చంపినారు, రకరకాల హత్యలు చేసినారు. అంతేకాదు కొన్ని మతాలు కూడా జరుగుతున్నాయి. కొన్ని మతాలు కూడా ప్రపంచమంతా కూడా మాకు వ్యాప్తి చెందాలి, ప్రపంచాన్ని మేమే స్వతంత్రించుకోవాలని చెప్పేసి ఎన్నో రకాలుగా జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. యుద్ధాలు చేసే వాళ్ళు ఉన్నారు, చంపే వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత అలెగ్జాండర్ చక్రవర్తి లాంటి వాళ్ళు, ఇంకా మత సంబంధమైన విషయాలు. కానీ బైబిల్ చెప్తున్నటువంటి యేసుప్రభువారు చెప్పేటువంటి యొక్క మాట ఏంటంటే, సూత్రం ఏంటంటే సాత్వికులు ధన్యులంట. సాత్వికులు భూది భూలోకాన్ని సాత్వికులు. గమనించండి దేవుని బిడ్డలారా, సాత్వికత్వం అనేది భూలోకం మొత్తం కూడా స్వతంత్రించుకోవడానికి, భూలోకాన్ని స్వతంత్రించుకోవాలని నీకు ఆశ ఉన్నదా? ఈ సాత్వికమైనటువంటి యొక్క మాటను మనము నేర్చుకుంటే, ఈ సాత్వికాన్ని మనము అలవర్చుకుంటే, ఈ సాత్వికాన్ని మనము కలిగి ఉంటే మనము భూలోకాన్ని స్వతంత్రించుకోగలం. ఈ సాత్వికము లేకుండా మన సొంత ప్రయత్నాలతో భూలోకాన్ని స్వతంత్రించుకోవాలి అనుకుంటే రకరకాల స్వతంత్రత ఉంటుంది. కొంతమందికి జిల్లా స్వతంత్రించుకోవాలనుకోవచ్చు, మండలం అనుకోవచ్చు, దేశం అనుకోవచ్చు, రకరకాల ఉండవచ్చు. ఏదైనా కూడా నీవు స్వతంత్రించుకోవాలనుకుంటే సాత్వికం అనేది అవసరం. ఈ సాత్వికాన్ని నువ్వు నేర్చుకుంటే, ఈ సాత్వికాన్ని మనం కలిగి ఉంటే భూలోకాన్ని మనము స్వతంత్రించుకోగలం. బైబిల్లో సాత్వికులు అనేటువంటి మాటకు వస్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చెప్పినాడు, ఇది నేర్చుకోవాలా, ఇది మనకు అవసరము, ఇది కలిగి ఉంటేనే, ఇది ఎవరిలో ఉన్నది అని అంటే భూలోకంలో ఎవరిలో ఇది లేదు, ఎక్కడ మనం నేర్చుకోగలం నేర్చుకో పదకొండో అధ్యాయం మత్తయి సువార్త పదకొండు పదకొండు ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఎనిమిది నుంచి ఈ విధంగా ఉంటుంది. ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. గమనించండి, నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగా ఉంది. సాత్వికం అనేది చాలా మందికి రాదు, కష్టం. కానీ ఇది మన ప్రభు దగ్గరికి వస్తే నేర్చుకుంటాము అంట. ఇరవై ఒకటో ఇరవయో అధ్యాయంలో కూడా యేసు ప్రభువారు నీ రాజు నీతిపరుడు సాత్వికుడై భారవాహన వాహనం మీద ఎక్కి వస్తున్నాడు అని రాయబడి ఉంది. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఐదు, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక ప- పసిపిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వస్తున్నాడని సీయోను కుమార్ చెప్పాడు. సాత్వికుడు ఎవరంటే మొట్టమొదటిగా చెప్పవలసింది ప్రపంచంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే, యేసుక్రీస్తు వారే. ఇంకొక మాటను కూడా నేను నేను గుర్తు చేస్తాను. అందుకనే మనం ఆయన వెంబడించినట్లయితే, ఆయన మనం ఎరిగి ఉంటే, ఆయన దగ్గర మనం నేర్చుకుంటే రెండు విషయాలు మనము స్వతంత్రించుకోగలం. రెండు విషయాలు. ఒకటి భూలోక సంబంధంగా, దానికంటే అతి విలువైనటువంటిది పరలోక సంబంధంగా పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకొనగలం. కాబట్టి గమనించండి, ఎవరండి సాత్వికుడు అంటే మొట్టమొదటిగా బైబిల్లో కొంతమందికి సాత్వికులు అని ఉన్నది, సాధు గుణం అనేటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే అబ్రహాము కూడా ఉన్నాడు, పిలిస్తే వచ్చినాడు. అట్లే మోషే ఉన్నాడు, సాత్వికుడు అని రాయబడింది. ఇట్లా భక్తులు ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఎవరి ద్వారా వచ్చినాయి అంటే దేవుని ద్వారానే వచ్చినాయి. అందుకనే దేవుడే మొట్టమొదటిగా సాత్వికుడు, ఆయన యొద్దనే మనము నేర్చుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయములో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఐదు నుండి, క్రీస్తు యేసున కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉంట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలిక కాబట్టి, గమనించండి, దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తుడిగా చేసుకోండు. ఆ మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకములో ఉన్న ఉన్నవారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి కింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాల్కయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం ఆయనకు అనుగ్రహించెను. గమనించండి, భూలోకంలో మానవుడిగా ఉన్నటువంటి వారిలో దేవుడు యేసు ప్రభువారే మానవుడిగా జన్మించి సాత్వికుడు, సాత్వికుడు. అందుకనే తగ్గించుకున్నటువంటి వాడు విధేయుడు. ఈ రోజు ప్రపంచమంతా కూడా ఈ యొక్క క్రైస్తవ్యము, యేసు ప్రభు వారి యొక్క సత్య సువార్త, యేసు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి వాళ్ళు ప్రపంచంలో ఒక దేశానికి కాదండి, కాబట్టి ఇది ఏ యుద్ధం చేస్తే వెళ్ళింది? ఈ ప్రపంచములో ఉన్నటువంటి ప్రపంచములో సర్వ ప్రపంచములో దాదాపు ముప్పావల వంతు క్రైస్తవులు ఉన్నారని చెప్తా ఉంటారు. మిగతా వారు కూడా ఉన్నారు, ముస్లిమ్స్ కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి అరబిక్ కంట్రీస్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా, వారు కూడా మనం గమనించగలము. ఏంటంటే వారు కూడా అబ్రహాం యొక్క సంతానం. అబ్రహాం కూడా దేవునికి లోబడ్డాడు. నూతన నిబంధన ప్రకారము మనం కూడా అబ్రహాం యొక్క పిల్లలము, అబ్రహాం యొక్క పిల్లలు. అదే మాటకు వస్తే క్రీస్తు యొక్క పిల్లలమని రాయబడి ఉంది. మత్తయి సువార్త ఒకటి ఒకటిలో అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని రాయబడింది. యేసుక్రీస్తు యొక్క వంశావళి. కాబట్టి ప్రపంచంలోకెల్లా ఎవరు అనంటే ఈ క్రైస్తత్వమును యేసు ప్రభువాని గురించి యొక్క సువార్త వర్తమానం ప్రపంచానికి వెళ్ళిందంటే దేన్ని బట్టి వెళ్ళింది? ఎంతమంది యుద్ధం చేసినారు యేసు ప్రభువారి శిష్యులు? ఎంతమంది వెళ్ళినారు? ఈరోజు ప్రపంచం అంతటిలో కూడా యేసు ప్రభువారి శిష్యులు వెళ్ళినారు, సువార్త వెళ్ళింది. మన దేశానికి కూడా తోమా అనేటువంటి దైవజనుడు వచ్చినాడు. క్రీస్తు శకము యాభై ఒకటి యాభై రెండులో మెడ్రాసు ప్రాంతం వెళ్ళినటువంటి దేవుని సేవ చేసిన మనం తెలుసు తెలుసు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా దేవునికి లోబడినవారు. మొదటిది యేసు ప్రభు వారే సాత్వికుడు. అందుకనే మీరు నా యొద్ద నేర్చుకోండి అన్నాడు. నేర్చుకోండి. ప్రపంచాన్ని మనము స్వతంత్రించుకోవాలని నీకు ఆశ ఉందా? రెండు దొరుకుతాయి యేసు ప్రభు దగ్గరకు వస్తే. ఒకటి ప్రపంచం కావచ్చు, రెండవది దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. అందుకనే సాత్వికులు ధన్యులండి, గర్విష్ఠులు కాదు, అతిశయపడేటువంటి వాళ్ళు కాదు, లేక యుద్ధాలు చేసేటువంటి వాళ్ళు కారు, అది అది కాదు. అందుకనే యేసు ప్రభు వారు సాత్వికముతోనే దీన మనసుతోనే ఈ రోజు ప్రపంచమంతట్లో కూడా ఆయన యొక్క బిడ్డలు ఉన్నారు అంటే అదే కారణం. కాబట్టి గమనించి అతి విలువైంది ఘనమైనటువంటిది అంటే సాత్వికం. అందుకని అన్నాడు, నా యొద్దకు రండి, నేను సాత్వికుడు దీన మనసు గల వాళ్ళని కనుక మీరు నా మీద మీ మీద నా కాడు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుంది అన్నాడు. కాబట్టి ఆయన వద్దకు వస్తాం, కలిగి ఉందాం. రెండు రకాల రాజ్యాలు దొరుకుతాయి. ఒకటి భూలోక సంబంధమైనటువంటి, దీనికి మాదిరి యేసు ప్రభువారే, దీనికి మాదిరి యేసు ప్రభువారిని వెంబడించినటువంటి యొక్క భక్తులు శిష్యులే కారణము. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మనం కూడా అలాంటి విధానాలకు వచ్చేసి సాత్వికము కలిగి ఉందాం. సాత్వికము అవసరమైనటువంటి ఒక విషయం. అది ప్రభు మనకు అనుగ్రహించి నడిపించు సహాయపడును గాక. ప్రేమ తండ్రి బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.